హాయ్ అండి. గత మూడు సంవత్సరాల నుంచి తిరుపతి వెళ్దాం అనుకుంటే రిజర్వేషన్ చేయడం క్యాన్సిల్ అయిపోవడం జరుగుతుంది. ఈసారి ఎలాగైనా సరే వెళ్ళాలనుకుని గట్టి పట్టుదలతో మరీ కూడా రిజర్వేషన్ చేసుకున్నాము.
ఈసారి చాలా బాగా వెంకన్న దర్శనం అయ్యిందండి.
నా
ప్రయాణం, వెంకన్న దర్శనం నేను మీతో పంచుకుంటున్నాను.
తిరుపతి
ఎన్నిసార్లు వెళ్ళాను కానండి, డైరెక్ట్ బస్సు మీద వెళ్ళిపోయాము. ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు అవ్వడం వల్ల కుదిరేది కాదు, భయపడ్డాము. ఈసారి ఎలాగైనా సరే అలిపిరి మెట్లు ఎక్కి మళ్ళీ వెంకన్న దర్శనం చేసుకోవాలనుకున్నాను. ఈసారి చక్కగా అలిపిరిలో కొబ్బరికాయ కొట్టి మరీ మెట్లు ఎక్కడ స్టార్ట్ చేశాను.
కొంచెం
మెట్లు ఎక్కి ముందుకెళ్ళగానే పక్కన కోతి కనిపించింది. చక్కగా మా అబ్బాయి ఫోటో తీశాడు. తర్వాత పక్కన లక్ష్మీనారాయణ టెంపుల్ ఉంది, చక్కగా దర్శనం చేసుకున్నాము.
మరికొంచెం ముందుకు వెళ్ళేసరికి ఈ విధంగా సాష్టాంగ నమస్కారములు ఉన్న ఒక విగ్రహం కనిపించింది. ఈ విగ్రహం పేరు మాలదాసరి అంట. నందూరి శ్రీనివాసరావు గారు చెప్పేటప్పుడు నేను విన్నాను, బాగా గుర్తుంది కూడా.
అక్కడ మాలదాసరి గారికి దండం పెట్టుకొని నడవడం మొదలు పెట్టాము.
స్టార్టింగ్ కాబట్టి కొంచెం మెట్లు బాగానే ఎక్కాము. ఆ తర్వాత నుంచి కాళ్ళు నొప్పులు ఆయాసం మొదలయ్యాయి. యాభై యాభై మెట్లకు కూడా అయిపోయాము. స్టార్టింగ్లోనే షాప్ కనిపించింది. అక్కడ కొంచెం కూల్ వాటరు అలాగే డ్రింక్ తాగి మరి కాసేపు ఆగి మళ్ళీ మొదలు పెట్టాము.
పక్కన రాళ్ళ మీద రాళ్ళు పేరుస్తున్నారు కదా, మా చిన్న అబ్బాయి కూడా వెళ్ళి కాసేపు ఆడుకుని మరీ వచ్చి ఐదు వందల మెట్లు ఎక్కేసరికల్లా మరీ ఎక్కువసేపు నడవలేకపోయాము.
వచ్చాడు.
పది మెట్లకి పదిహేను మెట్లకి దగ్గర దగ్గర కూర్చుండిపోయే వాళ్ళము. ఎందుకంటే ఒకవైపు ఎండ బాగుంది, ఇంకో వైపు ఏంటంటే కాలు పట్టేస్తున్నాయి, మెట్లు కదా ఎక్కలేకపోతున్నాము.
ఒక
మేమనే కాదు, ప్రతి ఒక్కరికి అదే ప్రాబ్లం అండి. మెట్లు ఎక్కడం అంటే ప్రతి ఒక్కరికి కష్టమే. ఒకేసారి అన్ని మెట్లు ఎక్కాలంటే చాలా కష్టం కదండి. అందులో తిరుమల తిరుపతి మెట్లు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉన్నాయి. మేమైతే ఇప్పటికీ పదకొండు వందల మెట్లు చేరుకున్నాము. అలాగే మరికొంచెం ముందుకు వెళ్ళేసరికి పదిహేను వందల మెట్లు కంప్లీట్ అయ్యాయి. ఒంటి గంట అయ్యేసరికి పదిహేను వందల మెట్లు రీచ్ అయిపోయాము. అలాగే అప్పుడు వర్షం కూడా స్టార్ట్ అయ్యిందండి. వర్షంతో పాటు బాగా గాలి వేయడం వల్ల పైన అరుగుల మీద కూర్చుంటాం కదండి, అక్కడ కూల్ డ్రింక్స్ బాటిల్ ఖాళీ పెట్టారు. ఈ గాలికి ఏమో మెట్ల మీద పడిపోయి పగిలిపోయి, ఆ పగిలినవన్నీ కూడా వీలైనంత వరకు మా వారు వేరే వాళ్ళు కలిపి క్లియర్ చేశారు.
తర్వాత
ఆ సైడ్ అయితే ఎవరు వెళ్ళలేదు, ఇంకో వైపు నుంచి అందరం వెళ్ళిపోయాము. అలాగే వెళ్తూ ఉంటే ఈ వర్షంకి మెట్లకి పసుపు కుంకుమ బొట్లు పెడతారు కదా, అది మొత్తం కరిగిపోవడం వల్ల కొంచెం కష్టమైంది. కాలు జారుతుంది, ఎక్కుతుంటే రిటర్న్ ఎక్కడ జారి పడిపోతామన్నట్టుంది. ఆ విధంగా ఇలా గాలిగోపురం వరకు చేరుకున్నాము. ఇంకా వర్షం పడుతూనే ఉంది.
ఈ గాలిగోపురం దగ్గరికి వచ్చేసరికల్లా అందరూ కూడా అక్కడే ఆగిపోయారు. ఎందుకంటే బాగా గాలి వర్షం కూడాను తడిసిపోతాం, అందుకని అందరూ ఇక్కడే ఆగిపోయాము. అలాగా ఒక పావు గంట అక్కడ ఆగిన తర్వాత మరి కొంచెం వర్షం అప్పుడే వదిలేటట్లేదని పక్క నుంచి ఎలాగైనా వెళ్ళిపోదామని మేమైతే ముందుకు వెళ్ళిపోయాము.
కొంచెం
కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చాలా షాపులు వరుసగా ఉన్నాయి. ఇక్కడ మా అబ్బాయిలు ఇద్దరు కూడాను మామిడికాయ అలాగే స్వీట్ కార్న్ తీసుకున్నారు. అవి తినిన తర్వాత అక్కడే టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ చూసారా మిర్చీలు ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో, చాలా పెద్ద ఉన్నాయి మిర్చి బజ్జీ కోసం.
టిఫిన్ చేసి
అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ దారిలో జింకలు కనిపించాయి. అవైతే ఏం అనలేదండి, చక్కగా లోపలికి వెళ్ళాము, దాన్ని ముట్టుకున్నాము, ఏం అనలేదు.
ఇంకో దగ్గర కొన్ని కోతులు కూడా కనిపించాయి. వాటి దగ్గర అయితే మేము వెళ్ళలేదు, అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము.
ఇంకో
దగ్గర చెట్టు పైన ఉడుతు లాంటిది కనిపించింది, కానీ ఉడుతు కాదు, దాని పేరు కూడా నాకు తెలియదు. అలాగే ముందుకు చేరుకోగానే మోకాల పర్వతం వరకు వచ్చేసామండి. ఇదే మోకాల పర్వతం అంట.
ఇక్కడ ఎక్కడం చాలా కష్టమని అన్నారు.
అక్కడ
స్టార్టింగ్ లో పసుపు కుంకుమ వెయ్యాలంట సుమంగళీలు. అతనేమో ఇచ్చారు రెండు ప్యాకెట్లు ట్వంటీ రూపీస్ అంట. ఎంత కష్టమైనా సరే పర్వాలేదు, కొంచెం నెమ్మదిగా అయినా సరే ఎక్కేయాలి కదా. మేము మాత్రం ఐదు మెట్లు మాత్రమే మోకాలతో ఎక్కాము. అవి ఎన్ని ఉంటాయని తెలియదు, అందుకని మోకాలతో ఎక్కలేదు. చాలా మంది మోకాళ్ళతోనే మోకాళ్ళ పర్వతం ఎక్కుతారంట. మేము పదకొండు గంటలకి అలిపిరి మెట్లు ఎక్కడ మొదలు పెడితే ఫైనల్ గా తిరుపతి చేరుకునేసరికి ఐదు అయిందండి. ఎందుకంటే చాలా నెమ్మదిగా అండ్ వర్షం పడడం వల్ల చాలా నెమ్మదిగా వెళ్ళాము.
ఇంతలో మా రెండు మొబైల్ కూడా ఛార్జింగ్ అయిపోయింది. ఫైనల్గా తిరుపతి అయితే చేరిపోయాము. చేరిన తర్వాత రూమ్ తీసుకొని కాసేపు ఫ్రీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యాక మా అబ్బాయిలిద్దరూ మా వారు కలిపి జుట్టు తీపించుకోవడానికి వెళ్ళారు.
మా వాళ్ళు గుండు చేపించుకుని వచ్చేసరికి నేను కూడా రెడీ అయిపోయాను.
ఫోన్ రెండు ఛార్జింగ్ పెట్టి రూమ్లో వదిలేసాము, ఎందుకంటే లోపలికి అలౌ చేయరు కదా. అటు నుంచి అటే భోజనం చేసి దర్శనంకి వెళ్ళిపోదాం అనుకున్నాము.
అందువల్ల
అందువల్ల రెడీ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళే ముందు ఎలాంటి ఫొటోస్ ఏం తీయలేకపోయాను, అందుకు ఆ ఫొటోస్ అప్లోడ్ చేయలేదు.
శుక్రవారం మాకు పన్నెండున్నర అయ్యేసరికి స్వామివారి దర్శనం అయ్యింది. బయటకు వచ్చి లడ్డూలు తీసుకున్నాం అనేసరికి వర్షం స్టార్ట్ అయ్యింది. వడగళ్ళతో పాటు వర్షం చాలా గట్టిగా టూ అవర్స్ పాటు పడింది.
నేను
నేనైతే తిరుపతిలో షాపింగ్ కూడా ఏం చేయలేదండి. ఒక నాలుగు జతలు గాజులు మాత్రమే తీసుకున్నాను.
బ్యాంగిల్స్ చాలా మోడల్ ఉన్నాయండి, అనుకునే సైజెస్ దొరకలేదు. దొరకకపోవడం వల్ల మరి ఎక్కువ తీసుకోలేదు. నా మేనగోళ్ళకి అలాగే మా మరదలకి నాకు మాత్రమే తీసుకున్నాను.
తర్వాత రూమ్ ఖాళీ చేసి కీస్ హ్యాండ్ ఓవర్ చేసి కిందకు వచ్చేసి గోవిందరాజ స్వామి టెంపుల్కి మాత్రం వెళ్ళాము. అంతకుమించి ఇంకెక్కడికి వెళ్ళలేకపోయాము.
అంతే అండి, ఈ విధంగా
జరిగింది మా తిరుపతి ప్రయాణం.